తను విను.
చెప్పు.
ఇదిగోండి.
నా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేశారా?
కారులో సామాన్ పెట్టించేసాం సార్. ఢిల్లీలో రూమ్ బుక్ చేసాం. ఇవి మీ ఫ్లైట్ టికెట్స్.
మన అబ్బాయికి మన వంశానికి తగిన కోడల్ని చూడటానికి వెళ్తున్న ఈ శుభ సమయంలో నువ్వు నాకు ఎదురొస్తే బాగుంటుంది.
అలాగే.
అయ్యగారు, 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 దయచేసి ఈ రోజు మీరు ఊరెళ్ళదు.
ఎందుకురా?
రాత్రి నిద్రలో కలొచ్చింది, మీరు ఎక్కిన ఫ్లైట్ కూలిపోయిందట అయ్యగారు.
వెళ్ళకండి సార్, నా ఎడం కన్ను కూడా అదులుతుంది.
వద్దండి, నాకేదో భయంగా ఉంది. ఈ రోజు మీ ప్రయాణం క్యాన్సిల్ చేసుకోండి.
ఏం పర్వాలేదు, ఇది కేవలం కలే కదా.
దాంతో మా నాన్నగారు ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నారు.
ఓహో,
ఆ తర్వాత నిజంగానే ఫ్లైట్ కూలిపోయింది.
వామ్మో!
దాంతో మా నాన్నగారు ఆ వాచ్మెన్ ఏం చేశారో తెలుసా?
బ్రహ్మాండంగా సన్మానం చేసి ఉంటాడుగా.
లేదు, వాడిని ఉద్యోగంలోంచి పీకేశారు.
పీకేశాడా? ఎందుకు?
నువ్వు నైట్ వాచ్మెన్వి, రాత్రింటికి కాపలా కాయాల్సింది మానేసి నిద్రపోయి కలలు కన్నావు. నువ్వు డ్యూటీ సరిగా చేయలేదు కాబట్టి నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నా.
అయ్యా, ఇది అన్యాయం, అక్రమం.
అదే మరి మా నాన్నగారి క్యారెక్టర్ అంటే.
మీ నాన్నగారి ప్రాణాలు కాపాడి మేలు చేసిన ఆ వాచ్మెన్ ను ఉద్యోగం నుంచి తీసేస్తాడు.
అయితే ఏంటి, వాడికి మా నాన్నగారు చెక్ ఇచ్చారు.
చెక్కా?
నా ప్రాణాలు కాపాడినందుకు ఈ చెక్ తీసుకో.
అయ్యగారు, ఈ చెక్ మీద ఏం రాసలేదు.
నా ప్రాణం విలువ నాకు తెలియదు, నువ్వే రాసుకో.
మీ ప్రాణాలకు విలువ కట్టేంత గొప్పవన్నా బాబు.
నువ్వు నాకు నచ్చావురా. దీంట్లో వంద కోట్ల వరకు రాసుకోవచ్చు, ఎందుకంటే ఈ బ్యాంక్ అకౌంట్లో ఉన్నదే వంద కోట్లు.
వంద కోట్లు?
అయ్యో బాబోయ్, అంత డబ్బు వాచ్మెన్ కి ఇచ్చాడా?
మా నాన్నగారి క్యారెక్టర్ని అంత తక్కువ అంచనా వేయకు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది?
ఆగు.
అయ్యా,
ఇంతకీ అసలు నీ కల్లో నేను ఎక్కడికి వెళ్తున్నాను?
చిన్నరాజా వారికి పెళ్లి సంబంధం తేవడానికి.
నీ కల్లోకి పెళ్లి కూతురు కూడా వచ్చిందా?
ఆ వచ్చిందయ్యా.
ఎవరు? ఎలా ఉంది? ఏ దేశపు యువరాణి? ఏ గొప్ప వంశానికి వారసురాలు?
అలాంటిదేం లేదయ్యా, గుడిసెలో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు కలొచ్చిందయ్యా.
అసంభవం! లేరా, ఇన్ని సంవత్సరాలుగా మా ఇంటికి కాపలా కాస్తూ నా వంశ చరిత్ర తెలిసి, నా ఆశయాలు తెలిసి కూడా నా స్థాయికి తగ్గ కల నువ్వు కనలేకపోయినందుకు ఈ వంద కోట్ల చెక్కుని వంద ముక్కలుగా చింపు.
అయ్యా, అయ్యా, అయ్యా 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 అయ్యో అయ్యో,
చింపరా? చింపు. చింపు. చింపరా?
చింపేస్తానయ్యా.
చింపు.
చింపేసయ్యా, ఇదిగో అయ్యా, చింపేసయ్యా, నువ్వు కొట్టద్దయ్యా, నీ దండం పెడతాయ్యా, నీ కాలు మొక్కుతాయ్యా.
చింపేశావుగా? చింపేశావా?
చింపేశానయ్యా, చింపేశానయ్యా, చింపేశా, చింపేశానయ్యా, నీ దండం పెడతాయ్యా, నీ దండం పెడతాయ్యా, నీ కాలు మొక్కుతాయ్యా.
ఏమండి సార్?
ఓరి నాయనో, మామూలు క్యారెక్టర్ కాదు రోయ్.
మరి నేను చెప్పేది కూడా అదే. కల్లో కూడా పేదమ్మాయిని పెళ్లి చేసుకున్నానంటే రెచ్చిపోయిన మా నాన్న నిజ జీవితంలో నా ప్రేమను ఒప్పుకుంటాడంటావా?
నువ్వేం కంగారు పడకు. ఇలాంటి క్యారెక్టర్స్ డీల్ చేస్తేనే సిటీలో మన కెపాసిటీ ఏంటో తెలుస్తుంది. ఇవన్నీ మనకు వేరు ముక్కతో పెట్టిన విద్య. నువ్వు నిశ్చింతగా ఉండు.
అల్లుడు గారు, లైఫ్ స్టైల్ దాకా వెళ్ళొద్దాం రండి.
అలాగే మావయ్య గారు.
ఎవడరా నా కారు కట్టు వచ్చిన బేకార్ గాడు?
నా కారు కడ్డొచ్చిన ఈ కుత్తేగాడెవడు?
వాడే నా భూగర్భ శత్రు కాబోయే అల్లుడు.
వాడే నా ఆగర్భ శత్రు కాబోయే అల్లుడు.
ఏయ్, మర్యాదగా నా అల్లుడు కారు టైర్లకు దండం పెట్టు.
నువ్వే వచ్చి మా అల్లుడు కారు టైర్ కింద దుమ్ముని బొట్టు పెట్టుకుని కాళ్ళ దండం పెట్టు.
నా వుడ్బీతో కయ్యానికి వస్తే మీరు ఈ లోకానికి గుడ్ బై చెప్పాల్సి వస్తుంది.
నా కాబోయే హస్బెండ్ తో పెట్టుకుంటే నీ బెండ్ తీసేస్తానే.
నువ్వా?
నువ్వా?
ఎన్నాళ్ళకు దొరికావు? ఇన్నాళ్ళు ఎక్కడో ఉన్నావు అనుకున్నా, ఇక్కడున్నావా? నా చేతుల్లో అయిపోయావు.
నా చేతిలో నువ్వైపోయావురా. చూస్తానుగా. అంకల్, వీళ్ళతో మనకెందుకు,
పదండి.
హాయ్ మీకోసం ఎక్కడెక్కడో వెతికాను.
హాయ్.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
లొకేషన్ ఇన్స్పైర్ చేసింది. I'm thinking about short.
మళ్ళీ మీ షూటింగ్ ఎప్పుడండి?
ఏయ్, అది మన హనీమూన్ అయ్యాక.
అంటే మన పెళ్లికి హీరోలు అందరూ వస్తారా?
హీరోస్ ఏంటి, వాళ్ళ ఫాదర్స్ కూడా వస్తారు.
ఆ, Nagarjuna, Chiranjeevi?
Hey, what I thinking about me? నా పెళ్ళికి వాళ్ళు పిలవపోయినా పరిగెట్టుకుని వస్తారు. ఎందుకంటే నాగార్జున చిరంజీవికి నేనంటే పిచ్చి పిచ్చి, mad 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 mad.
Really?
Yeah, నీకు సీక్రెట్ చెప్పనా? న్యూజిలాండ్లో చిరంజీవికి బంగీ జంప్ నేర్పించింది నేనే. నాగార్జునకి
సైకిల్ చైన్లు లాగడం, రజనీకాంత్ నోట్లో సిగరెట్ వేసుకోవడం నేర్పించింది ఈయనే.
I can't believe this.
భలేదానివే, నమ్మాలి.
నువ్వేంటి ఇక్కడ ఊడిపడ్డావు?
నీకు నాకు చాలా విషయాలు శత్రుత్వం ఉన్నా ఈ విషయంలో మాత్రం నువ్వు చాలా గ్రేట్. ఇతను చెప్పేది గ్యాసు సొల్లు అనుకుంటే మాత్రం పొరపాటే. చిరు, నాగ్, రజనీ విషయాలు ఎలా ఉన్నా పవన్ కళ్యాణ్ మాత్రం ఇతనికి చచ్చేంత ఫ్యాను. నా కళ్ళతో చూసా.
రియల్లీ?
ప్రతిదానికి రియల్లీ అంటే కానీ రీజన్ ఏంటని అడగమే.
సరే అడిగాను, ఎందుకు?
చేతులు మిణిచి కార్లు పడించుకునే బ్రహ్మ విద్యను హీరో పవన్ కళ్యాణ్ నేర్పించింది ఇతనే.
నిజమా?
చెప్పండి.
వీడు చెప్తున్నాడు కదా.
Wow, you are great darling, great.
A నేను నమ్మను.
అంటే ఇప్పటికిప్పుడు చేతులు మిణించి కార్లు పోనించుకుంటే తప్ప నమ్మనంటావు అంతే కదా?
అవును.
చేస్తాడే నా లవర్ ఏంటో తన కెపాసిటీ ఏంటో చూపిస్తాడు.
ఆహాహా, చేసి చూపించమని చెప్పు.
Cool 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 baby, no no.
ప్లీజ్ darling, నా కోసం ఒక్కసారి ప్లీజ్.
ఒక్కసారి ఏంటండి, వంద సార్లు చేస్తారు
చాలా కాలం అయింది కదా, ఈ మధ్యన కొంచెం టచ్ పోయింది.
సార్. మీరు మొహాటానికి ఎలా అంటున్నారు, మీరు చేస్తారు నాకు తెలుసు.
రా డార్లింగ్, ఒక్కసారి
రండి సార్, రండి, మళ్ళీ పవన్ కళ్యాణ్ గుర్తు చేయండి, రండి సార్.
ఆ, రండి రండి.
కదా
రేయ్, నా ఏర్పాట్లు నేను చేసుకున్నాను రా. కార్లు నా చేతి నుంచి వెళ్ళవు, పక్క నుంచి వెళ్ళిపోతాయి.
చూసుకోవే.
నీ గురించి నాకు తెలీదా? నేను నా ఏర్పాట్లు చేసుకున్నా, అటు చూడు. దా, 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 దా. దా, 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 దా.
స్టాప్ స్టాప్
ఏయ్, బాయ్.
దా, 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 స్పీడ్ వచ్చి.
ఆపండి ఆపండి.
ఆపరు. రామ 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 రామ.
ఎలా గిలగిల కొట్టుకుందా ఏంట్రా?
ఏయ్, సైకి! అయ్యో!
పైకి వచ్చేది.
అయ్యో! ఊ, టాయ్!
దా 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 ఫాస్ట్ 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 చేసుకో, మొత్తం తెలుసుకో.
Yeah, come on, come on! ఈ దెబ్బతో ఫినిష్.
అంతే అంతే.
Yes! Great! చెప్పా.
ఆడు ఈ రోజైతే తప్పించుకున్నాడు, ఆడిని వదిలిపెట్టను, ఆడి అంతు చూస్తా.
ఏయ్, నువ్వేంట్రా నా అంతు చూసేది తొక్క? సమయానికి కుక్క ఐడియా వచ్చింది కాబట్టి బతికిపోయినరా. రే, నా గంట తిక్కరేగిందంటే కళ్ళు మూతలు నిన్ను ముంచుకొద్దులెత్తరే.
అరే నేను నిన్ను కాల్చుకొని తినేసరా.
నేను ఒకటి పీకానంటే పైన ఎముడు పోతారు.
డైరెక్ట్ పైకా. నేను నిన్ను ఒక తొక్కు తొక్కని పాతాల్లో కడికి వెళ్తారా.
అబ్బా, నువ్వు తొక్కి పాతల్లోకి వెళ్ళిపోతున్నా.
అవునమ్మా.
ఏది తొక్కర చూద్దాం.
దారా రారా రారా రే, అయిపోయిన నా చేతిలో రే.
తొక్కరా తొక్కరా, నీకు దమ్ముంటే రే, నీకు దమ్ముంటే తొక్కరా.
ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగు.
అసలు మీ ఇద్దరి మధ్యన గొడవ ఎందుకు వచ్చిందిరా? ఆడికి బోళ్ళని డబ్బులిచ్చి నా పగ తీర్చరా అని చెప్పి ఒక ఇంటికి పంపిస్తే ఇంకో ఇంట్లో గెలిపే సెటిల్ అయిపోయాడు. చీపో నేనే వదిలేసానాన్ని, నువ్వెందుకు గొడవ పడుతున్నావు ఆడితో?
ఆ కుత్తేగాడు నన్ను చాలా మోసం చేశాడు.
ఓహో, ఆ నన్నే కాకుండా నిన్ను కూడా మోసం చేశాడా? ఏం చేశాడు
చెప్తాను. మేమిద్దరం ప్రాణ స్నేహితులు. ఇద్దరు అనాథలు కావడంతో ఒకరికొకరు తోడుగా ప్రాణానికి ప్రాణంగా ఉండేవాళ్ళం. ఒకే బన్ను కలిసి తినేవాళ్ళం, ఒకే టీ కలిసి తాగేవాళ్ళం.
అంత మంచి ప్రాణ స్నేహితులు అంటున్నావు, ఎందుకు విడిపోయారు?
మేమిద్దరం ఓ దారుణమైన తప్పు చేశాం.
ఎవరన్నా మర్డర్ చేశారా?
కాదు, చెరో అర్ధ రూపాయి పెట్టి ఒక లాటరీ టికెట్ కొన్నాం.
కొంటే
మా బ్యాడ్ లక్ కొంత తగిలేసింది.
దాంతో అది నాకు కావాలి నాకు కావాలని కొట్టేసుకుని ఉంటారు.
మేము దానికోసం కొట్టుకోలేదు.
మరెందుకు కొట్టుకున్నారు?
ఎందుకంటే రేయ్, మన అదృష్టం కొద్దీ ఈ లాటరీ టికెట్ తగిలిందిరా. ఈ టికెట్ నువ్వే తీసుకోరా.
చాలే ఊరుకోరా, నేను ఈ టికెట్ కొన్నదే నీకోసం. ఈ డబ్బు మొత్తం నువ్వు తీసుకుని హ్యాపీగా ఉండరా.
లేదురా, ఈ టికెట్లో ఉన్న డబ్బంతా నీదే.
లేదురా, నీదే.
అది కాదురా, నేను చెప్పేది వినరా. ఈ మొత్తం డబ్బంతా తీసుకుని హ్యాపీగా సెటిల్ అయిపో.
అంటే నేను చేతగాని వాడిని, ఈ డబ్బు లేకుంటే బతకలేనే కదా. అరే నేను జాదునరా, ఎలాగోలా బతికేస్తా. కానీ నువ్వు అమాయకుడు, ఈ డబ్బంతా తీసుకుని హ్యాపీగా ఉండరా.
నేను ఎలాగోలా బతికేస్తానరా, నా ఆలోచన అంతా నీ గురించే. తీసుకో.
అంటే నాకు నీ గురించి ఆలోచన లేదనేగా. వద్దురా, ఉంచేసుకో.
వద్దురా, నువ్వే ఉంచుకోరా.
తెక్క తెక్కగా ఉందా? ఉంచేసుకో అని చెప్తున్నాను కదా.
ఏరా బలిసిందా? నువ్వే ఉంచుకోమంటుంటే.
అరే చిన్న నేను చెప్తున్నాను కదా, ఉంచేసుకో.
ఏ నువ్వే తీసుకో, నువ్వే తీసుకోరా, నువ్వే తీసుకో.
వద్దురా, నువ్వే ఉంచుకో. అరే నువ్వు పెద్దోని కావాలరా, వద్దురా నాకు వద్దు, ఉంచేసుకో.
రేయ్ నీ చెప్తాను తీసుకో. రేయ్ ఎగిరిపోయింది అంతా నీ వల్ల చెత్తనా సన్ను.
నా వల్ల కదా, నీ వల్ల.
అమ్మో డబ్బులు ఎగిరిపోతున్నాయి.
పట్టేసుకోరా, పట్టేసుకో.
అమ్మా అమ్మా ఆగమ్మా, నీకు దండం పెడతా, ఆగమ్మా.
ఎక్కడ పడిందో చూడరా.
టికెట్ కనబడిందా? ఎల్లమ్మా అమ్మా, ఎక్కడరా
సమయానికి చట్టేసేసింది. నా డబ్బు, నా డబ్బు, అమ్మా కనిపించమ్మా, అమ్మా కనిపించమ్మా.
ఎక్కరా? లోపల లోపల వెతుకు. అమ్మా దేవుడా, అమ్మా ఎక్కడరా కనబడింది అక్కడ నీకు?
ఇక్కడ కూడా లేదు.
చూడరా
చెత్తేదవా, నీ కారణంగానే లాటరీ టికెట్ పోయింది.
పెంటదవా, నీ వల్ల డబ్బు మొత్తం పోయింది.
రే, నీ సుఖం కోసం నేను త్యాగం చేస్తే నన్నే తిడతావా? నువ్వు బాగుపడవరా, నాశనం అయిపోతావు.
రేయ్, నీ బాగు కోసం నేను ట్రై చేస్తుంటే నన్ను నాశనం అయిపోతానంటావా? నువ్వు సర్వనాశనం అయిపోతావురా.
రే, నా మీదే చేసుకుంటావా? నువ్వు బాగుపడవరా, నాశనం అయిపోతారా. రే,
నువ్వే సర్వనాశనం అయిపోతావురా.
నువ్వే నాశనం అయిపోతారా.
అరే నువ్వు చెత్త కుప్పలో చెత్త ఏరుకుంటావురా. నేనే గినక లేకపోతే నీ బతుకేమైంది తెలుసా?
రే, నేను కానీ లేకపోతే నీ బతుకు ఎప్పుడో ఈ చెత్తలో చెత్త అయిపోయేదిరా.
నువ్వు పిచ్చి కుక్కమై రోడ్డు మీద తిరిగేవాడివిరా.
నువ్వేరా బురద పందైపోయాడివి.
అరే ఈ రోజు నుంచి నేను నీ ఫ్రెండ్ను కాదు.
నువ్వు నా శత్రువి. రే
ఏంట్రా వాగుతున్నాను?
నన్నే నన్ను నా కాడబట్టుకుంటా
పట్టుకుంటా.
నిన్ను. అలా మీ ఇద్దరు శత్రులయ్యాం.
ఏదో మీ టైం బాగుండి లాటరీ తగిలితే తెంగరాదోళ్ళ కొట్టేసుకున్నారా? అదే మీ ఇద్దరు సగం సగం పంచుకుంటే ఈ బయట లక్షాధికారులు అయిపోతారు తెలుసా?
మాకు లాటరీ తగిలింది ఎంతో తెలుసా?
ఎంత?
వంద.
వంద? నా బొందలాగా ఉంది, వంద కోసం కొట్టేసుకున్నారా?
వంద అంటే మీకు లెక్కలేకపోవచ్చండి, కానీ అప్పట్లో మాకు లక్షలతో సమానం. ఆ వంద లేక ఎన్ని రోజులు పస్తులు ఉన్నావో, ఎన్ని రాత్రులు ప్లాట్ఫామ్ పడుకున్నావో మీకేం తెలుసు?
సర్లే సర్లే, అర్జెంట్గా మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉండమ్మా.
అది జరిగే పని కాదు. వాడి బాగు కోసం నేను తాపత్ర పడుతుంటే
ఆపుతావా? ఇన్నాళ్ళు పగలతో ప్రతీకారాలతో కొట్టుకునే వాళ్ళని చూశాను, ఫస్ట్ టైం త్యాగాల కోసం కొట్టుకునే వాళ్ళని చూస్తున్నాను. ఈ విషయం ఇద్దరు మంగాలకి తెలిస్తే మెడపెట్టి ఇంట్లోంచి బయటికి గంటేస్తారు మిమ్మల్ని, తెలుసా నీకు? అది నీకు పర్లేదమ్మా, మళ్ళీ మేము మా పక్క కోసం ఇంకో బేవర్స్ గాడిని ఎతికి పట్టుకోలేం.
అయినా పర్లేదు.
ఓపికలు అయిపోయి ఇక్కడ. అర్జెంట్గా మీ ఇద్దరు ఫ్రెండ్స్ అవ్వండి, లేకపోతే ఇద్దరిని శిరస్సు పిసికి చంపేస్తాను.
ఇదే వార్నింగ్ వాడికి ఇవ్వండి,
ఒప్పుకుంటారు సత్తామా బాబు, ఇస్తామమ్మా.
ఇవ్వండి.
బద్రి బద్రి,
బాలు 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 బాలు,
చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులం కదరా, విడిపోయి చాలా నష్టపోయావు.
అవునరా, ఆ రోజు వంద రూపాయల కోసం గొడవ పడ్డాం. అది వందేళ్ళకి సరిపోయే గుణపాఠం నేర్పింది.
ఆ రోజు మనకు తగిలింది చాలా చిన్న లాటరీ, కానీ ఈ రోజు మన జీవితాల్ని మార్చేసే పెద్ద లాటరీ.
అవునరా, మళ్ళీ మనం విడిపోవటం నాకు ఇష్టం లేదురా.
కలిసి ఉంటే కలదు సుఖం.
ఐకమత్యమే మన బలం.
ఇక మన మధ్య గొడవలు వద్దు.
అవునరా, వేరు ముక్కలు అమ్ముకునే నిన్ను, బ్రోకర్ పని చేసుకునే నన్ను లక్కీగా లక్షాధికారుల కూతురు లవ్ చేశారు.
మన విషయం వాళ్ళకి తెలియకముందే పెళ్లి చేసుకుందాం, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉందాం.
మన ఇద్దరిది ఒకటే లక్ష్యం, కలిసి ఉందాం, కోట్లకి వారసులు అవుదాం.
Thank you Badri, thank you, thank you.
పోవే, నీ సంగతి చెప్తా.
అయిపోయింది, మొత్తం అయిపోయింది. మనమేమో స్నేహితులయ్యాం, మనకు కావాల్సిన వాళ్ళు మనకే శత్రువులయ్యారు.
ఆ రోజు మనకు తగిలిన అష్టలక్ష్మి లాటరీని చేతులారా పోగొట్టుకున్నాం. ఈ రోజు మనకు అదృష్టంలో కలిసి వచ్చిన అమ్మాయిల్ని చేతులా మిస్ చేసుకున్నాం. ఇప్పుడు ఎలా రా?
బ్యాగ్ సర్దుకుని పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికేటి, మళ్ళీ నువ్వు వేరు ముక్కలు, నేను ఫోటో ముక్కలు.
ఛీ, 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 ఛీ.
ఇదిగా పద.
ఆహా.
Gods must be crazy.
Daddy, daddy, daddy.
ఏమైందమ్మా?
ఆ బాలు పెద్ద చీట డాడీ. అతను కోటేశ్వరుడు కాదు, బొబ్బిలి రాజా వారసుడు కాదు. ఏదో రోడ్ల మీద వేరే ముక్కలు అమ్ముకునేవాడంట తెలుసా?
ఎవరు చెప్పారు?
అతనే చెప్తుంటే విన్నాను.
ఆ
అది వాణ్ణి చూడగానే నాకు అదే అనిపించింది.
ఆ
డాడీ, ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నారు?
ఏంటండి ఈ షాక్కి మతిపోయి పిచ్చెక్కినవుతున్నారా ఏంటి?
డాడీ,
అతను మనకు షాక్ ఇచ్చాడు, అమ్మాయికి టెస్ట్ పెట్టాడు.
టెస్టా?
అవునమ్మా, అతనేమన్నా సామాన్యుడా? వెయ్యి కోట్ల ఆస్తికి వారసుడు. అతను కాబోయేటువంటి పెళ్ళం ఎలాంటిదో ఏమిటో తెలుసుకోవడం కోసం ఈ మాత్రం టెస్ట్ పెట్టకపోతే అతను మగాడే కాదు.
ఏంటండి మీరనేది?
వాసి పిచ్చి మొఖమా, గొప్పాళ్ళు ఎప్పుడు అలాగే ఉంటారే. వాళ్ళు ఇంకో డబ్బున్నోళ్ళ కోసం వెతుక్కోరు, వాళ్ళని ప్రేమించే వాళ్ళ కోసం వెతుక్కుంటారు. అమ్మా, నిజంగా నువ్వు అతన్నే ప్రేమిస్తున్నావా లేక అతని వెనకాలన్న ఆస్తిని ప్రేమిస్తున్నావా అని తెలుసుకోవడం కోసం ఒక చిన్న టెస్ట్ పెట్టాడనమాట. ఇప్పుడు నువ్వు బాలమిత్ర చందమామ కథల్లో చదువుకున్నావు కదా, మహారాజులు మారు వేషాలు వేసుకుని జనంలోకి వెళ్ళి విషయాలు తెలుసుకుంటారు అని ఆ టైప్ అన్నమాట.
నిజమా?
అమ్మా, ఇది నీ జీవితంలో ఒక ఎగ్జామినేషన్ లాంటిదిరా. ఇందులో నువ్వు ఫెయిల్ అవడానికి వీల్లేదు. అతను వేరు మొక్కలు అమ్ముకుని బతుకుతాను అన్నాడనుకో, మీతో పాటు నేను పూల మొక్కలు అమ్ముకుని బతుకుతాను అని చెప్పాలి. అతను గంజి తాగి బతుకుతాను అన్నాడనుకో, నేను మంచినీళ్ళే తాగి బతుకుతాను అని చెప్పు. అంతే, దెబ్బకి ఫ్లాట్ అయిపోతాడు, మన రూట్లోకి వచ్చేస్తాడు.
నాన్న.
అమ్మా, నేను నీ కన్న తండ్రినిరా. నీ బాగోగుల గురించి నీకంటే నేను ఎక్కువ ఆలోచిస్తాననే నమ్మకం నీకుంది కదా. అలా ఫిక్స్ అయిపో, ఆ రూట్లో వెళ్ళిపో. ఏ
ఓకే.
నేను ఇంకా రాజావారు కొడుకునే అని మీరు నమ్ముతున్నారా?
ఆ ఫేస్లో రాచగల కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే ఎవరు మాత్రం నమ్మరు చెప్పండి.
మీరు బ్రోకర్ అయినా పర్వాలేదండి, మీ పాదదాసిగా పూరి గుడిసెలోనైనా సరే హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేస్తాను.
Are you sure?
Sure sure.
మీరు ఎన్ని టెస్ట్లు అయినా పెట్టండి, మా అమ్మాయే గెలుస్తుంది. ఎందుకంటే మా వింధ్య ప్రేమిస్తుంది మిమ్మల్ని కానీ మీ ఆస్తిని కాదు.
ఓకే ఓకే, మీ ఇష్టం. Fix.
Thank you,
God bless you.
thank you so much.
శంకర్ దాదా ఏం
ఏంట్రోయ్, కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చోనున్నావు?
మన దర్జా మనకి తిరిగి వచ్చింది కదా.
ఏమైనా మనకి టైం భలే కలిసి వచ్చిందిరా.
మనకు టైం కలిసి రావడం కాదు, వాళ్ళ టైమే బ్యాడు.
మిస్ అయిపోయిన లాటరీ మళ్ళీ తెలియదురా మనకి.
ఈ ప్రమాదం నుంచి ఓకే, కానీ ఇద్దరం రాజావారి కొడుకులం అని చెప్పుకున్నాం కదా, దాని నుంచి బయటపడ్డం ఎలా?
అదే కదా, ఏముంది, మ్యారేజ్ చేసుకుంటే మొత్తం మేనేజ్ అయిపోతా.
ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవడం కన్నా మనం మాత్రం చేయగలిగిందే ఉంది.
ఈ రోజే నిన్ను రిలీజ్ చేస్తున్నాం.
కంగారు పడకు, మళ్ళీ నేను జైలుకి వస్తాను.
మళ్ళీ ఏం చేస్తావురా?
చెప్పను, చేసి చూపిస్తాను.
నీ కర్మ. ఇదిగో జైలుకి వచ్చినప్పుడు నువ్వు వేసుకున్న బట్టలు. ఆగ, ఇదిగో నీ వేరు ముక్క.
ఈ ముక్కే నా బ్రతుకును ముక్కలు ముక్కలు చేసింది.